22 విద్యార్థి సంఘాలు ఒకే దాటికొచ్చి మేము ఈ ఆపరేషన్ కగార్ను ఆపివేయాలని చెప్పేసి, ఈ దేశ ప్రజానీకమైనటువంటి ఆదివాసీలను కాపాడుకోవాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మిత్రులారా, నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నా. ఈ భారతదేశంలో రాజ్యాంగం అమలవుతుందా? ఈ భారతదేశంలో సుప్రీంకోర్టు అనేది పనిచేస్తుందా? ఈరోజు గవాయ్ గారిని అడుగుతున్నా, సుప్రీంకోర్టు కళ్ళు మూసుకుందా? సుప్రీంకోర్టుకు ఈ దేశంలో, మధ్య భారతదేశంలో ఆదివాసులపై తూటాలు దిగేది కనబడతలేదా? సుప్రీంకోర్టుకు ఈరోజు డిఆర్జీ బలగాలకు చట్టబద్ధత లేదా తెలియదా? డిఆర్జీ బలగాలు ఏ రిక్రూట్మెంట్ ప్రకారం రిక్రూట్ అయినాయి సుప్రీంకోర్టుకు తెలియదా? గతంలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఆదివాసీలపై ఇదే విధంగా భారత పారామిలిటరీ బలగాలు సల్వాజుడుం పేరుతోటి కొంతమంది ప్రైవేట్ సైన్యం యుద్ధం చేస్తే సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, సల్వాజుడుంకు చట్టబద్ధత లేదు, సల్వాజుడుం మేము రద్దు చేస్తా ఉన్నామని. అదేవిధంగా ఈరోజు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావును నారాయణపూర్ జిల్లాలో ఉన్నటువంటి 4 జిల్లాల, బస్తర్ ఏరియాలో, బీజాపూర్ ఏరియాలో ఉన్నటువంటి 4 జిల్లాల డిఆర్జీ బలగాలు హత్య చేయడం జరిగింది. నంబాల కేశవరావును హత్య చేయడం జరిగింది. అతనితో పాటు మరో 28 మంది విప్లవకారులను హత్య చేయడం జరిగింది. వాళ్ళు ఏ చట్టం ప్రకారం రిక్రూట్ కాబడ్డారు అనేటువంటి విషయాన్ని ఇలా సుప్రీంకోర్టు చెప్పదలుచుకుందా? ఏ చట్టం ప్రకారం వాళ్ళు రిక్రూట్ కాబడ్డారు? ఇక్కడ రాజ్యాంగంలో ఉన్నటువంటి జీవించే హక్కు హామీ పడ్డదా లేదా? ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షాలు భారత రాజ్యాంగాన్ని అనుసరించి పాలన చేస్తూ ఉన్నారా? వాళ్ళు లేకపోతే వాళ్ళ ఆర్ఎస్ఎస్ మనుధర్మ శాస్త్రాన్ని అనుసరించి పాలన చేస్తూ ఉన్నారా? అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఎందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసులపై యుద్ధం చేయాల్సి వస్తుంది? పారామిలిటరీ బలగాలను మీరు బార్డర్లో పెడితే ఇవాళ పాకిస్తాన్కు మనకు యుద్ధం జరగకపోతుండే. ఇలా మీరు బార్డర్లో ఉంచాల్సినటువంటి పారామిలిటరీ బలగాలను తీసుకొచ్చి కర్రెగుట్టలలో పెట్టిళ్ళు. కర్రెగుట్టలలో 20,000 మంది పారామిలిటరీ బలగాలను 22 రోజులు వాళ్ళని కూడా గస్తీగా ఇస్తూ అక్కడ వాళ్ళను ఒక ఏరువేత కార్యక్రమం, చుట్టుముట్టి ఏరువేత కార్యక్రమం చేస్తూ 30 మంది విప్లవకారులను పొట్టన పెట్టుకున్నారు. అందులో ఒక నవ యువకుడు డాక్టర్ మన చందు కూడా అమలు కావడం జరిగింది. అసలు మీరు ఎందుకోసం అడవులకు పారామిలిటరీ బలగాలను అక్కడ తీసుకుపోతా ఉన్నారు, అక్కడ డిప్లాయ్ చేస్తా ఉన్నారు? లక్షలాది మంది పారామిలిటరీ బలగాలను మీరు అడవులకు ఎందుకు తీసుకుపోతా ఉన్నారు అంటే అక్కడ విలువైనటువంటి బంగారం, ఇనుము, అల్యూమినియం, బాక్సైట్, అదేవిధంగా బొగ్గు, ఇలాంటి యురేనియం లాంటి లక్షలాది కోట్లాది విలువైనటువంటి సంపద ఉంది కాబట్టి మీరు ఇలా పారామిలిటరీ బలగాలు అక్కడ డిప్లాయ్ చేసి అక్కడ మావోయిస్టుల పేరు మీద మీరు ఎవరిని చంపుతున్నారు? 100 మంది నక్సలైట్లు చంపితే 400 మంది ఆదివాసులు చనిపోయారు. అందులో మంగ్లీ సోడి, తల్లి సోమ్లా, బీజాపూర్ జిల్లా, 6 నెలల పసిపాప, తను మావోయిస్ట్ అని చెప్పేసి ఈరోజు అమిత్ షాని అడుగుతాను నేను, ఈ నరేంద్ర మోడీని అడుగుతాను నేను, సుప్రీంకోర్టుని అడుగుతాను నేను. అని ఆయుధం పట్టిండా? 6 నెలల పాప ఆయుధం పట్టిండా? మావోయిస్ట్ భావజాలంతో మిమ్మల్ని అతలాకుతలం చేసిండా? ఎందుకు 6 నెలల పాప మంగ్లీ సోడిని మీరు చంపాలన్నటువంటి విషయాన్ని ఈ భారతదేశ ప్రజానీకం ముందు నేను అడుగుతా ఉన్నాను. ఇలా భారత ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇలా మీరు అనిల్ అంబానీ, జిందాల్, మిట్టల్, అదానీల కోసమే ఎంబోయిలు చేసుకుని అలా అక్కడ ఖనిజ సంపదను దోసుకోవడంలో భాగంగానే ఈ అప్రకటిత అమానవీయ నీతి లేని యుద్ధాన్ని మీరు ప్రకటించింది. ఇలా భారత మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి స్పష్టంగా చెప్పింది. ఇలా మేము భూ సమస్యను పరిష్కరిస్తే, కుల వివక్షను పరిష్కరిస్తే, మత వివక్షను పరిష్కరిస్తే, లౌకిక ప్రజాస్వామ్యాన్ని మీరు కాపాడితే, జాతుల సమస్యను మీరు పరిష్కరిస్తే, అందరికీ విద్య వైద్యం దక్కితే, అందరికీ ఆరోగ్యం దక్కితే, అందరికీ భూమిపై సమాన హక్కులు దక్కితే మేము ఈ రోజు విప్లవకారులుగా మారేటువంటి పరిస్థితి ఉండకపోయి దేశం అని చెప్పి చెప్పిండు. స్పష్టంగా ఈ ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసుల కోసం, పీడిత ప్రజానీకం కోసం, దళితుల కోసం, మైనార్టీల కోసం మేము ఇలా విప్లవకారులుగా మారాల్సి వచ్చిందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేసిండు.